నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Mata Padmajananda గారు ఉన్నారు. మరి అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, బాగున్నారా?
హరి ఓం తల్లి.
చాలా రోజుల తర్వాతకి
భగవతీ దయమ్మ, భగవతీ
అమ్మ. అంతే అమ్మ, ఇప్పుడు మనకి ఈ నెలాఖరికి అక్షయ తృతీయ రాబోతుంది. అంటే అక్షయ తృతీయ అనగానే మాకు ఎక్కువ గుర్తొచ్చేది ఆ రోజు బంగారం కొనాలి అని అంటూ ఉంటారు, లక్ష్మీదేవి పూజ అని కొంతమంది అంటూ ఉంటారు.
బంగారం.
అసలు మన శాస్త్రంలో ఏమైనా ఉందా ఈ బంగారం కొనాలని? అసలు ఏంటిది అసలు ప్రాముఖ్యత ఆ రోజు చెప్పాలంటే మనం?
అమ్మా బంగారం బంగారం అంటున్నారు. అంటే ఇక్కడ ముందు ఏంటంటే అక్షయ తృతీయ అన్నాం దాన్ని. అంటే వైశాఖ మాసంలో వచ్చేటువంటి తృతీయ రోజు. నెక్స్ట్ డేనే మనం చతుర్దశి కూడా చేస్తాం. అయితే అది ఎందుకు వచ్చింది? ఆ పేరులో ఉంది అక్షయ అని. అక్షయ అంటే క్షయం కానటువంటి, క్షయం అంటే తగ్గిపోతూ లేదా నశించిపోతూ ఉండేటువంటి. అక్షయ అంటే ఎప్పటికీ కూడా అస్సలు తరగనటువంటిది అని అర్థం అన్నమాట. అంటే ఎక్కువ పెరుగుతూ వస్తుందని. అయితే ఇక్కడ ఏమైందంటే అమ్మా, ఎందుకు బంగారం బంగారం అని పడతారంటే, ఆ రోజే శ్రీ మహావిష్ణువు మనందరికీ తెలుసు క్షీరసాగర మదనం జరిగింది. ఆ క్షీరసాగర మదనం జరిగిన తర్వాత మనకి ఆ సముద్రంలో నుంచి లక్ష్మీదేవి రావడంతో శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం జరగడం కూడా జరుగుతుంది. ఈ తృతీయ రోజే జరిగింది. లక్ష్మీ దేనికి ప్రతీక?
ఇంకా అన్నిటికీ ఇంకా ఆరోగ్యము,
ముఖ్యంగా ఆరోగ్యము ఇవన్నీ చూడట్లేదు జనాలు. అంటే ఇప్పుడు లోకం ఎలా అయిపోయిందంటే కలి ప్రభావంతో ధనమే మూలం అన్నట్టు అయిపోయింది. అందుకే పెద్దలు చెప్పారు ధనం మూలమిదం జగత్ అని. అలా ఏంటంటే మిగిలింది నాయన ఆ రోజు దాన ధర్మాలు చేయండి, లేకపోతే జపతపాలు చెయ్యండి అంటే అది ఎవరు తీసుకోవట్లేదు. అక్షయ తృతీయ అంటే బంగారం కొనాలి, లేకపోయినా అప్పు చేసైనా కొనియాలి.
అంతే.
ఎందుకంటే అంటే మనకి ఉపయోగపడేటట్టు మనకు అనుకూలంగా మార్చుకుంటున్నాం. కానీ ఆ రోజున బంగారం కంటా కూడా ఏది చేసినప్పటికీ కూడా అక్షయం అవుతుంది ఆ రోజు,
ఏ మంచి పని చేసినా అనుకోవచ్చు.
ఏది చేసినా కూడా. అయితే ఇక్కడ కేవలము నువ్వు ఇదొకటే పెట్టక్కర్లే, అంటే బంగారమే కాదు. ఇంకోటి చూస్తేనమ్మా మన శాస్త్ర ప్రకారం కావచ్చు, లేకపోతే పురాణ ఇతిహాసాలు మనం చూసుకున్నట్టయితే బంగారం అంటే పసిడి. ఈ బంగారం ఎప్పుడైతే పెరుగుతూ వస్తుందో అహం పెరుగుతుంది. అంటే నీవు ఆ రోజు అహంకారాన్ని కొనుక్కుంటున్నట్టు. అంటే ఆ లోహానికి సంబంధించిందని మనం చాలా సింపుల్ అనుకుంటూ ఉంటాం, కానీ ఇది లోహానికే కాదు, దేవతలు సైతం ఎక్కువ శాతంగా అది ఉపయోగపెట్టే పసిడి అనేటువంటిది. పసిడి బొమ్మ అంటూ ఉంటాం, పసిడి ముద్ద అంటాం. అంటే అంత స్వచ్ఛమైనది, అంత ముఖ్యమైనది, దైవికంగా ఉండేటువంటిది. కాకపోతే నీకు ఎప్పుడైతే ఈ దైవీ సంపత్తి అనేది వస్తూ ఉంటుందో తెలియకుండానే అహంకారం పెరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం అది కొనడం కాదమ్మా, అసలు నీలోని ఉండేటువంటి ఆ సంపద ఏదైతే ఉందో, నీ దగ్గర ఉండేటువంటి సంపద ఇంకా దినదినాభివృద్ధి చెందాలి అంటే దానం చెయ్యు ఆ రోజు అనేటువంటిది అర్థం అసలు.
దానం అనేది ప్రత్యేకత ఇంకా
అంటే ఆ బంగారాన్ని ఇంకొకరికి ఇవ్వు, ఒకరికి దానం చేస్తే నువ్వు 1 గ్రాము బంగారం దానం చేస్తే నీకు దానికి 10 రెట్లు వస్తుంది అనేటువంటిది అసలు వాస్తవం. కానీ దాన్ని ఎలా చేశారు? దాన్ని మనము దానం, ఇప్పుడు ఎవరు బంగారాన్ని దానం చేసే అంత స్థితి ఇప్పుడు ఎవరికైనా కష్టం.
కష్టం. ఇప్పుడు కొనేలానే మనకి లేదు.
కానీ <laughs> అంటే ఇక్కడ బంగారం అంటే ఏది, కేవలం పసిడి అదొక్కటి తీసుకొని అవసరం లేదమ్మా. ఏదైనా వస్తు రూపేణ దాన ధర్మాలు చేయడం అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏదుందమ్మా?
అంతే.
భగవన్నామం, భగవంతునిది. అలాగే ఇక్కడ లక్ష్మి సముద్రం నుంచి వచ్చింది, ఉద్భవించింది, అవునా? అంటే లక్ష్మీదేవి సముద్రం నుంచి వచ్చింది కాబట్టి సముద్రంలోని ఏదైనప్పటికీ కూడా లక్ష్మీ సంపద కిందకే వస్తుంది కదా. అన్నిటికంటే ఐశ్వర్యం చూడమ్మా నీకు శుక్రవారం అలాంటప్పుడు ఉప్పు ఇవ్వద్దంటారు, ఏది చెయ్యొద్దంటారు.
ఇవ్వద్దు అంటూ ఉంటారు.
అంటే లక్ష్మి
మనం డబ్బులు కూడా తీసుకోవద్దు, ఇవ్వద్దు అని అంటూ ఉంటారు.
లక్ష్మి ఉప్పు, బంగారమే కాదు, ఉప్పు తెచ్చుకో,
కొనలేని వాళ్ళు ఇంకా.
అమ్మ దగ్గర ఉప్పు దగ్గర చేసుకుని తీసుకో. అంటే ఏదైనా కూడా అక్షయం జరగడానికి కారణం అంటాం మనం. అది ఒకటి ఉంది మనకి. అలాగే ఆ రోజున కృతయుగం మొదలైనది అని చెప్తూ ఉంటారు.
ఆ రోజు నుంచే కృతయుగం మొదలైంది అని. అంటే మనము ఉగాది జరుపుకుంటాం చైత్రమాసం, చైత్ర అమావాస్య అయిపోయినటువంటి రోజు నుంచి. కానీ కృతయుగం మొదలైనటువంటిది అంటే ఆ రోజు కాబట్టి, అంటే ఒక యుగం, ఉగాది అంటేనే కొత్త నూతనమైనటువంటి యుగం మొదలైనట్టు.
కొత్త యుగం.
అయితే ఆ రోజు మొదలైనట్టు కూడా చెప్తూ ఉంటారు.
ఆ రోజు ఇంకా మనం ప్రత్యేకంగా ఏం చేస్తే మంచిదంటారండి?
అమ్మ ఇక్కడ దాన ధర్మాలు కావచ్చు, పూజలు, నువ్వు ఆ రోజు ఎన్ని రకాలైతే అన్ని రకాలుగా, అంటే అది ఏ రకంగా అయినా తీసుకో, జపం చేసుకోవచ్చు.
దానం కావచ్చు, ఏదైనా. పూజలు. ఓకే.
ఇంకా జపం, అర్చన, తపస్సు, ధ్యానానికి మించింది ఇంకొకటి లేదు. అల్టిమేట్ చివరిది ధ్యాన స్థితికే వస్తుంది. కానీ అందరూ అలా చేయలేరు కాబట్టి ఈ రకంగా సత్సంగాలు ఏర్పాటు చేసుకోవడం, ఈ సత్సంగంలోని భగవంతుని గురించి తెలుసుకుంటూ ఉండడం. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అమ్మ, ఆ రోజు ఇంకా ముఖ్యమైనటువంటిది, వ్యాసుల వారు ఈ యొక్క భాగవతాన్ని, మహాభారతం భాగవతం చెబుతూ ఉంటే వినాయకుడు రాసినటువంటి రోజు కూడా అదే
అంటే అక్షయ తృతీయ రోజే.
అక్షయ తృతీయ రోజే.
ఓకే.
అందుకని ఏంటంటే ఎవరమ్మా జ్ఞాన ప్రదాత ఎవరు, అలాగే విద్యకి కానీ శక్తికి కానీ దేనికైనా అలాగే మనం చేసే ఏ పనిలోనూ కూడా విఘ్నాలు లేకుండా ఉండాలి, తొలగిపోవాలి విఘ్నాలు అంటే వినాయకుడిని పూజ చేస్తాం. అటువంటి ఆ వినాయకుడే ఆ రోజున మనకి ఇది రాశారు కాబట్టి గణపతి పూజ ఏమి చేయకు, గణపతిని ప్రార్థించు. ప్రార్థన భగవద్ ఆరాధన ఏ రకంగా చేసినా కూడా అది అక్షయంగా అయ్యి మనకి ఎన్నో రెట్లు
ఇంకా చెప్పాలంటే విఘ్నాలు కూడా ఏముండవు ఆ రోజు, తొలగిపోతూ ఉంటాయి అక్షయ తృతీయ రోజు.
తొలగిపోతాయి. కేవలం డబ్బు అనేది ఒకటే కాదమ్మా. అలాగే ఇవన్నీ చాలా ఇంటర్లింక్. ఆ రోజే ప్రహ్లాదుడికి మన నరసింహస్వామి వారు అంటే హిరణ్యకశిపుడైనటువంటి తన తండ్రిని అంతం చేయడానికి ప్రహ్లాదుడికి దర్శనమిచ్చింది ఆ రోజే, అక్షయ తృతీయ రోజే.
చాలా విశిష్టత ఉంది చెప్పాలంటే మనకి.
చాలా విశిష్టత ఉంది. అన్ని రోజులు మంచివి. అందులో ఇలా అన్ని రోజుల్లోకి ఇప్పుడు ఎలాగైతే అన్ని రోజుల్లోని మన పుట్టినరోజు ఎలాగో కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు ఉన్నాయి. అంటే ఆ రోజున అన్ని అద్భుతాలు. ఇక్కడ మనం చూసినట్టయితే కృతయుగం అన్నాం మనం. అలాగే ఇంకొకటి ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రాన్ని మనందరికీ తెలుసున్నదే. ఆ రోజు ఒక పేదరాలి ఇంటికి వెళ్ళినప్పుడు కేవలము ఒక్క ఉసిరి తప్ప ఏమీ లేకపోతే ఆ ఉసిరికాయ ఇస్తే ఆమె యొక్క బాధని తెలుసుకుని ఈయన ఆ ఉసిరినే కనక వర్షం కురిపించారు,
ఉసిరికాయ. ఇదే రోజు అక్షయ తృతీయ రోజు.
బంగారపు ఉసిరిల కింద. అంటే ఆమె అక్కడ ఏం చేసింది? దానం, ఒక్క ఉసిరికాయ దానం చేసింది.
ఉసిరికాయ.
ఆమె చేసినటువంటి ఆ ఉసిరి యొక్క దానము ఒక సాధు పుంగవుడు, ఒక మహానుభావుడు అయినటువంటి వారి ద్వారా అక్షయమైంది. కట్టిక పేదరికం నుంచి ఒక్కసారిగా ఆ రకంగా అయింది. అంటే ఇది ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటిది కాదు,
ఎప్పటి నుంచో ఉన్నది.
ఎప్పటి నుంచో సనాతనం నుంచి ఉన్నటువంటిదే. ఈ సనాతనం నుంచి ఉంది, దీని ప్రభావం ఇప్పటికీ నడుస్తూనే ఉంది. కాకపోతే దీన్ని వాస్తవికాన్ని తీసుకోరు,
అంతే కదా, అంతే.
అంతేనా? దీన్ని మనం చిన్న ఉపమానం చెప్పుకొని ముగిద్దాం. ఒకప్పుడు ఇలాగే మనందరం విన్నట్టే అక్షయ తృతీయ అని తెలిసింది. ఒక బ్రాహ్మణోత్తముడు కట్టిక పేదరికంలో ఉన్నాడు, చాలా పేదవాడు. అయినప్పటికీ ఏం చేశాడంటే ఆయన దగ్గర ఏం లేకపోయినా కూడా ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి, అంటే రేపు అక్షయ తృతీయ వస్తోంది, ఈ అక్షయ తృతీయ వస్తోంది కాబట్టి నాకు చేతనైన విధంగా ఏదైతే అది పరమాత్మునికి అర్పితం చేసుకుందాము అనుకున్నాడు ఆయన. అనుకుని ఆయన దగ్గర ఉన్నది ఏదో పెట్టుకుని అక్షయ తృతీయ రోజు ఒక ఇద్దరు ముగ్గురిని పిలిచి తనకి ఉన్న దాంట్లో, అంత పేదరికంలో తనకి ఉన్న దాంట్లో ఉన్నదే నలుగురికి అన్న దానం చేశాడు. అది ఎప్పుడు జరిగింది? సత్యయుగంలో జరిగింది. కాబట్టి ఆ జన్మలోని ఆయన చేసినటువంటి ఆ దానము ఆ జన్మలోనే కాక మరు జన్మలో కూడా ఆయన ఒక చక్రవర్తి అయ్యి, ఒక రాజ్యానికి రాజు అయ్యి చక్రవర్తిగా ఉండి దినదినం అభివృద్ధి చెందుతూ ఉండి ఎప్పుడూ కూడా క్షయం కాకుండా ఆయన దగ్గర ఐశ్వర్యం పెరుగుతూనే వచ్చింది. అంటే ఆయన ఆ రోజు చేసిన ఆ ఒక్క దానము ఆ జన్మలోనే కాకుండా మరుజన్మలో కూడా వచ్చింది.
మరి జన్మలో కూడా
ఇప్పుడు మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఇదమ్మా, బంగారం కొన్నామా కాదు.
దానానికి ఉన్న ప్రత్యేకత ఇక్కడ.
ఇప్పుడు మనం బంగారం ఎలాగో దానం చేయలేం, ఎవరికైనా కష్టం అది.
అవును
ఉన్న దాంట్లో సంతృప్తిగా నువ్వు ఎంత ధనం ఇచ్చినా కూడా చాలు అని ఎవరు అనరు.
అవును.
ఆఖరికి సన్యాసాశ్రమంలో ఉన్న మాలాంటి వాళ్ళని కూడా చాలు అనకపోవచ్చు. కానీ ఏది చాలు అంటాము? కడుపు నిండంగానే చాలు అనేది ఆహారం. ఒక జీవికి కడుపు నిండా ఆహారాన్ని పెట్టు, ఎంత తినగలదో అంత తింటుంది. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా భోజనం ఆ దానం చెయ్యి. భగవంతుడికి గంటలు గంటలు పూజ చేయలేను నేను, ఈ యొక్క లౌకికమైన జీవితంలోని యాంత్రికంగా ఉండేటువంటి మేము ఏం చేయలేకపోతున్నాం అన్నప్పుడు ఏమీ చెయ్యకు, మనస్ఫూర్తిగా ఒక ఆ 2 నిమిషాలు ఎందుకు కాదు, భగవంతుడి దగ్గర త్రికరణ శుద్ధితో మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థించు.
అంతమించి ఇంకేం అవసరం లేదు.
ఏమీ అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు, భగవంతుడు కరుణిస్తాడు. ఇది ఈ రోజు కాదు, సత్యయుగంలోని అంటే కృతయుగం మొదలవుతోంది అన్నాం. అంటే కృతయుగం మొదలవడం, ప్రహ్లాదుడికి నరసింహుడుగా దర్శనమివ్వడం, అలాగే ఆ తర్వాత వచ్చినదే కదా మరి వీరు మన ఆదిశంకరాచార్యులు అంటే అప్పుడు కూడా ఆయన అదే రోజున
అవును. ఇక్కడ మొత్తం మనం కథ ప్రకారం చూసుకున్నట్లయితే దానమే తప్ప ఒకటి కొనడం చేయడం అనేది ఏం లేదు మనకి ఇక్కడ కథలో.
కొనాలి అని ఏం లేదమ్మా.
మామూలుగా చెప్పాలంటే.
లేదు, ఇప్పుడు ప్రకారము చాలామంది కొనాలి అనుకుంటున్నారు. నువ్వు బంగారం కొనలేదు అనే బాధతోని ఇంకొంచెం బాధని నువ్వు ఆ రోజు భరిస్తూ ఆర్తితో ఏడుస్తూ నువ్వు ఈ యొక్క ఏడుపునే నువ్వు పెంచుకుంటూ పోతున్నావు. ఇప్పుడు అవే ఎక్కువైపోయాయి ఎక్కడ చూసినా కూడా. అది కాదు కావాల్సినది. ఆ రోజు మనస్ఫూర్తిగా నువ్వు ఎంత ఆనందకరంగా మంత్రం తంత్రం అని ఎన్నో అంటూ ఉంటాం మనం. జపతపాలు నువ్వు చేయలేకపోవచ్చు, ఎందుకంటే ఈ లౌకిక జీవితంలో ఉన్నప్పుడు దానమైతే చెయ్యొచ్చు కదా. వెళుతూ వెళుతూ కూడా ఒక మనిషికి కడుపు నిండా భోజనం పెట్టు, నీ ఇంట్లో ఐశ్వర్యం ఎప్పుడూ కూడా లోటు రాదు. ఆ రోజు చెయ్యాల్సింది అదమ్మా.
ఆ రోజు ప్రత్యేకత దానం.
లేదు ఇంకా నీకు కొనుక్కోవాలనిపిస్తే నువ్వు ఉప్పు, లేకపోతే లక్ష్మీ స్వరూపంగా కుబేరుడిదో లక్ష్మీదో కూర్మం. ఇది నాకు ప్రాక్టికల్గా నిరూపణ అయిందమ్మా.
ఏమైంది?
ఒక ఏమంటారు తాబేలు మన కుబేరుడు అంటే ఇవి వచ్చిందంటే అనుకోకుండా ఆ రూపంలోని కూర్మ రూపంలోని ఉండేటువంటి ఆ రోజు అక్షయ తృతీయ అని కూడా మాకు గుర్తులేదు. అన్ఎక్స్పెక్టెడ్ ఆ రోజు ఎందుకో అలా వెళ్ళినప్పుడు అది కనిపించింది. అంటే తెలియకుండా చేసిన భగవద్ అనుగ్రహం ఎలా ఉంటుంది అనేది నేను లైవ్లో చూశానమ్మా. అంటే అప్పటికింకా నేను పూర్వాశ్రమంలోనే ఉన్నా. అనుకోకుండా అలా వెళ్ళి అప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాను నేను.
వెళ్ళి ఆ రోజు అక్షయ తృతీయ అనేది కూడా గుర్తులేదు అసలు. పరిస్థితులు అలా చేస్తాయి మన దగ్గర ఇబ్బంది ఉన్నప్పుడు.
కొన్ని కొన్నిసార్లు గుర్తుండవు.
అయితే తెలియదు అసలు, గుర్తులేదు. వెళ్ళాం. వెళితే ఎందుకో అసలు ఆ ధ్యాస, ఆ ప్రేరణ కలిగించేది కూడా భగవంతుడే, పరమాత్ముడే. అక్కడికి వెళ్ళి, అది కూడా యాదగిరి గుట్ట, బాగా గుర్తు. అనుకోకుండా వెళ్ళాం. సరే ఇక్కడికి వచ్చాం కదా, వచ్చిన తర్వాత ఏదో ఒకటి తీసుకుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఏమీ లేకపోయినా చూద్దాం అనేటట్టు ఆ షాప్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళితే అక్కడ చిన్నది కూర్మం ప్లేటు, కూర్మం ఉన్నది. అక్కడ చూసి తీసుకుందామని మనసులో ఉన్నప్పటికీ ఉన్న పరిస్థితిని బట్టి అది తీసుకోలేమేమో అని ఆలోచన చేస్తూ ఉంటే నా పక్కనే ఉండే వ్యక్తి, నాకు అది ఎవరనేది గుర్తులేదు ఇప్పుడు, కానీ తీసుకో అమ్మా కావాలి అన్నప్పుడు నువ్వు అది ముందు తీసుకో అమ్మా అని అది ప్రత్యేకించి తీయించారు ఆ రోజు. నేను కూడా ఇవ్వలేదమ్మా దానికి డబ్బులు, నా దగ్గర ఆ రోజు లేనట్టున్నాయి. అంటే అంత ఇందాక మనం ఆ బ్రాహ్మణుడు ఏది చెప్పుకున్నట్టు అంత పరిస్థితిలో ఉన్నా. ఆ రోజు నుంచి మొదలు ఈ రోజు వరకు, అంటే అలా అని కోట్లు వచ్చాయని కాదు, అటువంటి దారిద్ర్యం మళ్ళీ నేను చూడలే. అది వచ్చిన దగ్గర నుంచి కూడా ఇది నాకు లైవ్లో ప్రాక్టికల్గా నేను అనుభవించిందే నేను నీకు చెప్తున్నా అమ్మ. అక్షయ తృతీయ రోజు ఆ కూర్మ అవతారంలో ఉండేటువంటి ఆయనని వచ్చింది. కొన్నాళ్ళు అయితే నేను అది కవర్ కూడా తీయలేదు, అలా పెట్టాను అంతే. లోపల తీసుకువెళ్ళి బీరువాలో పెట్టా. ఆ బీరువాలో పెట్టినాడు ఏదో ఒక రూపాయి ఎంతో అక్కడ ఉండి ఉంటుంది, అది అక్కడ తగులుతూ ఉంది అంతే. అయితే నేను అక్కడ రోజు ఏదో మనం ధూపం ఏదైనా చూపించింది అలా చేసాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు
అలాంటి సమస్య అనేది రాలేదు.
లేదు, ఆ సమస్య లేదు. మన దగ్గర ఎంత లేకపోయినా ఈ సమయానికి ఆ డబ్బు లేదు అన్నా కూడా ఏదో ఒక రూపంలో అది ఏర్పాటవుతుంది. అంతటి శక్తివంతమైనటువంటిది ఈ అక్షయ తృతీయ తల్లి.
చాలా ప్రత్యేకం చెప్పాలంటే. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
హరి ఓం తత్సత్.